いいね。 సార్ జిల్లా ఎస్పి శ్రీ విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాల ప్రకారం గంజాయి నిర్మూలనలో భాగంగా చేపట్టినటువంటి ఈ యొక్క స్పెషల్ టాస్క్లో ఇంతకు మునుపు తాలూకా పోలీస్ స్టేషన్లో కానీ రూరల్ పోలీస్ స్టేషన్లో కానీ ముద్దాయిలను అరెస్ట్ చేసే సమయంలో తప్పించుకోవడం జరుగుతున్న మౌలానా అనే వ్యక్తిని ఈరోజు జోగిని బురుజు వద్ద రేణువాకుల గల్ సమీపంలో అతని పల్సర్ బండితో పాటు ఒక హాఫ్ కిలో గంజాయి అతని స్వాధీనంలో అతని నుండి స్వాధీనం చేసుకు చేసుకోవడమైంది అతను మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్లోను మరియు మొన్న జరిగినటువంటి రూరల్ మధు ముదివేడు పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్లో కూడా ముద్దాయిగా ఉన్నాడు ఇతను ప్రథమ ముద్దాయితో ముద్దాయి రెండు కేసుల్లోనూ ఇతను ముఖ్యంగా గాంజాయి సరఫరా చేసే అతను ఇతను మన ఆంధ్రాలోని విశాఖపట్నం ఒరిస్సా బార్డర్ నుంచి అక్కడ కొనుగోలు చేసి ఈ ట్రైన్ల ద్వారా ఇక్కడ మన మదనపల్లి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే యూత్ని టార్గెట్ చేసుకొని యూత్ని సప్లై చేస్తుంటాడు ఇతను దాదాపు ఇతను ఇచ్చే ఆదేశాల ప్రకారము దాదాపు అన్ని కాలేజీలు తర్వాత చిన్న చిన్న పెట్టి బంకులు చిన్న చిన్న హాస్టల్ దగ్గర ఇతను ఇస్తానని చెప్పుకుంటాడు ఇతను మోటార్ సైకిల్ ద్వారా కానీ ఇప్పుడు కానీ అదేవిధంగా ఇతను అనుచరులను కూడా దాదాపు మనం ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది అరెస్ట్ చేసినాము ఈ ఇంకా ఈ అరెస్ట్లో భాగంగా ఇంకా ఇతని యొక్క సీబీఆర్స్ని టెక్నికల్గాను అన్ని రకాల విచారణ చేసి ఇతని నుంచి ఇంకా ఏమన్నా మనకి యూజ్ఫుల్ యూస్ ఉన్నాయా ఇంకా ఇతను ఇంకా ఏవో సప్లై చేస్తున్నాడు అనేది క్షుణ్ణంగా విచారించి ఇతన్ని రేపు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది కానీ కాల్ డేటా చూస్తాం ఇతని నుంచి ఆ వీసావల్తో కాంటాక్ట్గా ఉన్నాడనేది చూసి మనం నిర్ధారణకు కూర్చడానికి అవకాశం इकड़ेम सागसेस हा इक साग पेशली